Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, దేశవ్యాప్తంగా PM కిసాన్ 21 విడతకు సంబంధించి మరో కీలక ప్రకటన విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఆ వివరాలు ఇప్పుడు విడుదల ద్వారా తెలుసుకుందాం. PM కిసాన్ రైతులకు బిగ్ అలర్ట్. మీరు ప్రధాన మంత్రి కిసాన్ సమ్మాన్ యోజన 21 విడత కోసం ఎదురు చూస్తుంటే ఇది మీకోసమే. కేంద్ర ప్రభుత్వం ఈ పథకం నియమాలను మార్చేసింది. సరిహద్దు ప్రాంతాల్లో భూమిని సాగు చేసుకుంటున్న వేలాది మంది రైతులకు బిగ్ రిలీఫ్ ప్రకటించింది. భూమి యాజమాన్య పత్రాలు లేని రైతులకు ఈ పథకం ఇప్పుడు ప్రయోజనం చేకూరుస్తుందని కేంద్ర వ్యవసాయ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అన్నారు. సరిహద్దు రాష్ట్రాల్లో నివసిస్తున్న పెద్ద సంఖ్యలో రైతులను ఇప్పటి వరకు ఈ పథకం నుంచి మినహాయించారు. ఈ యోజనలో పాక్షిక మార్పులతో భూమి పత్రాలు లేని రైతుల గుర్తింపును ప్రభుత్వం ధృవీకరించింది. ఇక రైతులకు కలిగే ప్రయోజనాలు చూసుకుంటే సరిహద్దు ప్రాంతాల్లోని రైతులకు అవసరమైన భూమి పత్రాలు లేని వారికి కూడా ఈ పథకం ప్రయోజనాలను విస్తరించే కొత్త నిబంధనను ప్రభుత్వం తీసుకొచ్చింది. అలాంటి సందర్భాల్లో రైతు వాస్తవానికి వ్యవసాయం చేస్తున్నాడని రాష్ట్ర ప్రభుత్వం ధృవీకరించాలి. ఆ ధృవీకరణ తర్వాత సంబంధిత రైతు పథకం తదుపరి విడతను పొందేందుకు అర్హులు అవుతారు. దేశవ్యాప్తంగా PM కిసాన్ రైతుల ప్రస్తుతం 21 విడత కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. దీపావళి నాటికి రైతుల ఖాతాలకు 2000 బదిలీ చేయవచ్చు అని ప్రభుత్వం సూచించింది. పండుగకు ముందే రైతులకు శుభవార్త అందే అవకాశం ఉంది. దీపావళి రోజున లేదా అంతకు ముందే అర్హులైన లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలకు 2000 బదిలీ చేసే ప్రక్రియ పూర్తవుతుంది. కేంద్ర ప్రభుత్వం గత ఆగస్టు 2న కిసాన్ సమ్మాన్ నిధి 20వ విడత నిధులను విడుదల చేసింది. అక్టోబర్ 20 నాటికి రైతులకు తదుపరి విడత అందుతుంది అని భావిస్తున్నారు. అయితే PM కిసాన్ 21 విడత అధికారిక తేదీ ఇంకా వెల్లడి కాలేదు. ఇప్పటి వరకు ఈ పథకం కింద 20 వాయిదాలు దేశవ్యాప్తంగా ఒకేసారి విడుదలయ్యాయి. అయితే ఈసారి నియమాలు కొద్దిగా మారాయి. వరద ప్రభావిత రాష్ట్రాల్లోని రైతులు ముందుగా 21 విడతను అందుకునేలాగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించింది. హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లోని రైతులు మొదటి విడత పొందవచ్చు అని PM Narendra Modi ఇటీవల కూడా సూచనప్రాయంగా తెలిపారు. PM కిసాన్ రైతులు ఈ ముఖ్యమైన విషయాన్ని తప్ప గుర్తుంచుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేయకుండా పథకం డబ్బులు పొందలేరు. ఈకేవైసీ పెండింగ్ ఉన్న రైతులు బ్యాంక్ ఖాతాలో 2000 క్రెడిట్ కావు. ఇందుకోసం రైతులు వెబ్సైట్ను విజిట్ చేసి లాగిన్ అవ్వాలి. హోమ్ పేజీలో ఆప్షన్ ఎంచుకోవాలి. ఆధార్, మొబైల్ నంబర్ను ఎంటర్ చేసి ఈ ప్రక్రియను పూర్తి చేయాలి. ఇది ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి PM కిసాన్ సమ్మాన్ యోజన పథకానికి సంబంధించిన వీడియో.